ఇక్కడ ఇద్దరు వ్యక్తులు పోటీ చేస్తున్నారు. ఎవరెవరు పోటీ చేస్తున్నారు తెలుసా మీకు pithapuramలో?
pithapuramలో నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. ప్రత్యర్థిగా ఇష్టం లేకపోయినా కానీ ఆ వ్యక్తిని శ్రీమతి వంగ గీత విశ్వనాథ్ గారిని వైసీపీ వాళ్ళు కావాలని పెట్టారు. ఆవిడకి ఇష్టం లేదు.
గడిచిన 5 సంవత్సరాల్లో ఇక్కడ పరిపాలన ఎలా ఉందంటారు? అభివృద్ధి ఎలా ఉందంటారు pithapuramలో?
వైసీపీ గుడ్డు మంత్రి కోడిగుడ్డు ఇవన్నీ చెప్పాడు కదా, ఇక్కడ కూడా అదే పరిస్థితి, అంత శూన్యం. ఇక్కడ డెవలప్మెంట్ లేకే కదా, డెవలప్మెంట్ లేకే డెవలప్మెంట్ చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్ నియోజకవర్గం pithapuram చేద్దామని చెప్పి ఆయన ఆలోచన విధానాలు ఇవన్నీ కూడా pithapuram ప్రజలతో పెంచుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి గల్లీలో ఉన్న సమస్యను అంతా కూడా తీసుకొని ఆయన ఏ విధంగా దాన్ని మనం డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఆయన ఇక్కడికి వచ్చి పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఓ వైపు ఏమో గుడులు ఏదైతే టెంపుల్స్ ఉన్నాయో ఆ టెంపుల్ డెవలప్మెంట్ కోసం, పక్కనే ఉన్నటువంటి మా ఉప్పాడ బీచ్ డెవలప్మెంట్ కోసం, చుట్టుపక్కల ఉన్నటువంటి ఏలేర సుద్దుగడ్డ ఈ ప్రాజెక్టులన్నీ కూడా బాగా చేసి రైతులకి సకాలంలో నీరు అందించి పంట పొలాలు అవి సస్యశ్యామలుగా పండేలా చూడాలని ఆయన ఆశ. అలాగే నిరుద్యోగులు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకి కూడా మంచి మంచి ఉద్యోగాలు రావాలంటే మంచి మంచి కంపెనీలు రావాలి. నాన్ పొల్యూషన్ కంపెనీలు కూడా ఎక్కువ తీసుకొచ్చే విధంగా ఆయన కృషి చేస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఎలక్షన్ అయిపోయినట్టే మెజార్టీ ఎంతైనా చూసుకోవాలి తప్ప ఇంకా ఎలక్షన్లో వాళ్ళు ఎంత ఓట్లతో ఓడిపోతారన్నది వాళ్ళు చూస్తారు, ఎంత మెజార్టీ వస్తుందని చెప్పి మేము చూస్తున్నాం అంతే. ఇంకా అంతకన్నా మాట్లాడాల్సిన విషయం ఇంకోటి లేదు.
ఎంపీగా ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న వంగా గీత గారు గతంలో 5 సంవత్సరాలు వైసీపీ నుంచి ఎంపీగా ఉన్నారు కాకినాడ పార్లమెంట్ పరిధిలో. ఎంపీగా ఉండి ఆమె ఎన్ని నిధులు తీసుకొచ్చారు, ఎంత అభివృద్ధి చేశారంటారు? 7 గ్రామాలు అసలు ఏమన్నా అభివృద్ధి జరిగిందంటారు?
ఈ 7 కాన్స్టిట్యున్సీల్లో కూడా ఈ నిధులు ఏం తీసుకురాలేదు, కానీ కొండలు తవ్వేస్తూ ఉంటే వాళ్ళకి పర్మిషన్లు ఇవ్వడం, ఎక్కడైనా మైనింగ్ జరుగుతూ ఉంటే వాటికి పర్మిషన్ ఇవ్వడం, ఎక్కడన్నా శాండ్ మాఫియా జరిగితే వాటికి పర్మిషన్ ఇవ్వడం, ఇటువంటివి అయితే జరిగాయి అన్న. 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఏదైతే వనరులు ఉన్నాయో వనరులు దోచుకునే వాళ్ళకి సహకరించారు తప్ప ఈ కేంద్రం నుంచి ఏదైనా నిధులు తెచ్చి చేసేది ఏమీ లేదు. ఈ రోజేమో ఈ pithapuram కూడా మిథున్ రెడ్డి ఇలాంటి వాళ్ళు అందరూ వస్తున్నారు. ఏ గత 5 సంవత్సరాలుగా మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారంటే మీ ప్యాంట్లు తెడిసిపోయి ఆయన అసెంబ్లీకి వచ్చేస్తాడు. ఆయన అసెంబ్లీకి వచ్చిన తర్వాత ఒక 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా లేదంటే ఒక మంత్రిగా చేసి ఆ యొక్క కాన్స్టిట్యున్సీని డెవలప్మెంట్ చేస్తే అదే విధంగా రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేస్తాడు అని ప్రజలు తెలిసిపోతుంది. ఎలాగైనా మనం రాకూడదని చెప్పి ఈ మందు బాటిల్స్, డబ్బులు ఇవన్నీ చాలా విపరీతంగా దింపారు. ఇప్పటికే చాలా మీడియాలో కూడా మన పోలీస్ శాఖ వారు కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. వీళ్ళు తెచ్చినటువంటి అక్రమద్యాన్ని అన్నింటినీ కూడా వాళ్ళు సీజ్ చేయడం, వాళ్ళు తెచ్చినటువంటి డబ్బులు కూడా దొరకడం, ఇవన్నీ కూడా ప్రజలు గుర్తిస్తున్నారు ఈ రోజు. ఎందుకంటే ఒక బలమైన నాయకుడు వస్తే బలంగా మార్పు చెందుతుంది pithapuram అన్న విషయాన్ని ప్రజలు గుర్తించి జనసేన వైపు నోటర్ పీపుల్స్ అయితేనే, అలాగే వైసీపీ వాళ్ళు కూడా చాలా మంది జనసేనకే ఓటేస్తారు. పార్టీ అంటే వాళ్ళు ఏదన్నా ఒత్తిడి, మా బిల్లులు ఆగిపోయాయని కాంట్రాక్ట్స్ ఇబ్బంది పడుతున్నారు, లేదు మా ఉద్యోగాలకి వీటికి రిస్క్ ఉంటుంది ఈ ఒక వైసీపీ వాళ్ళతో అని చెప్పి కొంతమంది ఉద్యోగులు భయపడుతున్నారు. యువకులు ఎవరన్నా నాలా ముందుకు వచ్చి మాట్లాడదామంటే కొంతమంది భయభ్రాంతులకు గురి చేస్తారు కాబట్టి వాళ్ళు కూడా భయపడి అందాక ఉంటున్నారు. ఎవరెన్ని చేసినా కానీ ఓటు అనేది స్వతంత్రంగా మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగబద్ధంగా ఇచ్చినటువంటి ఆ హక్కుని ఖచ్చితంగా మార్పు వైపు తీసుకుని వస్తారు. pithapuramలో ఆ మార్పు పవన్ కళ్యాణ్ గారితో మొదలవుతుందని మేము ఆశిస్తున్నాం.
అంటే గడిచిన 5 సంవత్సరాల్లో ఇక్కడ అభివృద్ధి లేదంటున్నారు గ్రామాల్లో. వంగా గీత గారు చెప్పేది ఏంటంటే 70-80 వేలు మెజారిటీ తోటి మేమే గెలుస్తామని చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 175కి 175 మేమే గెలుస్తామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి మీరు చెప్పేదానికి వాళ్ళు చెప్పేదానికి ఏది వాస్తవం అంటారు?
అంటే ప్రత్యర్థి అన్న తర్వాత చాలా మాటలు బలంగా చెప్తారు. గడిచిన 5 సంవత్సరాలు శ్రీమతి వంగ గీత విశ్వనాథం గారు ఎక్కడున్నారమ్మా మీరు? pithapuramలో ఎవరికి ఇబ్బంది వస్తే మీరు వచ్చారు, ఎవరు బాధల్లో ఉంటే మీరు వచ్చారు, మీరు ఎక్కడ రాలేదు. మొన్న మీ ముఖ్యమంత్రి మాట్లాడుతూ అంటాడు why not 175 అన్నాడు. నువ్వు ముందు కడప ఆ పరిసర ప్రాంతాల జిల్లాలో ముందు నువ్వు నెగ్గు చూడు. నువ్వు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోకి పశ్చిమ గోదావరి జిల్లాలోకి అడిగెడదామంటే మా దగ్గర ఎటకారం ఎంత ఉంటుందో అంతే కోపం ఉంటుంది. మేము ఎంతైతే నవ్విస్తామో టైం టు టైం వస్తే అంతే గట్టిగా గుద్దాల్సిన సమయం ఉంటుంది. నువ్వు సిద్ధం సిద్ధం అన్నావు, మేము ఇంకా వైసీపీకి ఎవరు గుద్దమని ఫిక్స్ అయిపోయారు. మొత్తం అంతా గాజు గ్లాసు ఎన్డీఏ కూటమినే మేము స్వాగతిస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే గీత గారు గుర్తించుకోవాలి, మీరు 80,000 70,000 మెజార్టీతో ఓడిపోతున్నారమ్మా. మేము దాన్ని 1,00,000 ఓట్లతో మీరు ఓడిపోవాలి, 1,00,000 ఓట్లతో ఆయన నెగ్గాలని మేము కృషి చేస్తా ఉంటే నువ్వు 80-70 వేలతో నువ్వు ఎలా నెగ్గుతావు? ఇప్పటికే నువ్వు ఆడబొడుచు ఆడబొడుచు అన్నావు. ఆడబొడుచు అంటే ఏం చేస్తారు భయ్యా? పండగకు వస్తారు బావగారికి చెల్లికి లేదంటే తోపుట్టు ఎవరైతే ఉన్నారో ఆడబొడుచు మనం బట్టలు ఇస్తాం. ఇప్పటికే ఆవిడకి ఏదైతే ఈ ఆస్తులు వాటా ఇవ్వాల్సినట్టుగా గతంలో 2009లో ప్రజారాజ్యం తరపున ఆడబొడుచుకి సగం వాటా ఇస్తాం, 5 ఏళ్ళు నువ్వు పరిపాలించు, నువ్వు ఆడబొడుచు అని చెప్పి. ఆడబొడుచుకి ఏవైతే రైట్స్ ఉన్నాయో అన్నదమ్ముడు కూడా అదే రైట్స్ ఉన్నాయి. ఈరోజు పవన్ కళ్యాణ్ మా అన్నదమ్ముడు, మా అన్నయ్య, మా ఇప్పుడు చెల్లిని అక్కని ఏ విధంగా చూస్తారో తండ్రి, అదే విధంగా ఈ కొడుకుని అన్ని అందరినీ అలాగే చూస్తారు కదా. pithapuramలో గీత గారికి 2 సార్లు అవకాశం వచ్చింది, మీరు గుర్తించుకోవాలి. మీ పక్క ఆ రోజు 2009లో ఉన్నది ఎవరు? ఇదే జనసేన పార్టీ ప్రజారాజ్యం పార్టీలో తిరిగినటువంటి నాయకులు కదా. ఈ రోజు మీరు ఒకటి గుర్తించుకోవాలమ్మా, మీరు ఇప్పటికే చాలా మీ మెట్టుకు మీరు మోసపోతున్నారు, మీరు మీతో పాటు ప్రజలన్నీ మోసం చేద్దాం అనుకుంటున్నారు. మీరు చక్కగా ఓట్ల ఎలక్షన్లో ఏదో వైసీపీ నించోబెట్టారు, నించున్నారు, మీరు ఓడిపోతారు. స్టేట్ మొత్తం అంతా కూడా చూస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు గీత మీద నించున్నారు, ఆ పేరు మీకు చాలు. ఇంకా విజయం వైపు మీరు వెళ్ళలేరు, విజయం ఖరారు అయిపోయింది పవన్ కళ్యాణ్ గారికి. ఈ రోజు మీరు చూస్తా ఉంటే అప్పుడే మొదలు పెట్టేశారు, 1500 2000 ఇవ్వడం మీరు మొదలు పెట్టారు. మీరు ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు దింపుకున్నా కానీ ప్రజలందరూ డబ్బు తీసుకుంటారు. మీ అంటే ఇంకా ఈ ఎండని మనం ఎలా భరించలేకపోతున్నాం, ఈ వైసీపీ ప్రభుత్వాన్ని కూడా అలా భరించలేకపోతున్నాం. సో ఏంటంటే ఋతువులు మారుతాయి, మొత్తం అంతా ప్రకృతి మారుతుంది. అలాగే ఎలక్షన్ వచ్చింది, ప్రభుత్వం మారుతుంది. ఖచ్చితంగా అది ఎన్డీఏ ప్రభుత్వమే అని నేను భావిస్తున్నాను.
అంటే ఇక్కడ బ్యాలెట్ నెంబర్స్ కూడా వచ్చినాయి రీసెంట్ గాను. ఏ ఏ నెంబర్ల మీద పోటీ చేయబోతున్నారు జనసేన అభ్యర్థులు?
మరి పవన్ కళ్యాణ్ గారు అయితే బ్యాలెట్ నెంబర్ 4 అన్న. ఇంకా 4 దిక్కులు కూడా ఏదైతే కాన్స్టిట్యున్సీలో 4 దిక్కుల నుంచి ఉన్నటువంటి 4 మూలల నుంచి కూడా అందరూ గ్లాస్గా గుద్దేస్తారు. ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. pithapuram బాస్ వచ్చారంటే ఇంకా ఉన్నదంతా గ్లాసే కదన్న, ఫిక్స్ అయిపోయారన్న. ఇంకా ఎంపీ గారి విషయం వస్తే సునీల్ గారి లాగా చాలాసార్లు చెప్పాం, ఆయన వస్తాడు పోతాడు, అది పెద్ద మ్యాటర్ కాదు. అయితే మేము చెప్పేది ఏంటంటే సునీల్ గారు మీరు చక్కగా మీతో పాటు మీ వెనకాల తిరిగిన వాళ్ళు రాజకీయ భవిష్యత్తు కూడా మీరు దెబ్బతీస్తున్నారు. దయచేసి రాజకీయాలు ఇప్పటికీ ఇప్పుడు మీరు 2024లో కూడా మీరు ఓడిపోతున్నారు కాబట్టి ఒక కాకినాడ జిల్లా వాసిగా నేను మీకు చిన్న సలహా ఇస్తున్నాను. సున్నీబాయ్, మీరు ఈ 2024లో ఓడిపోయిన తర్వాత మీరు బెంగళూరు, చెన్నై లేదంటే ఇతర ఇతర రాష్ట్రాలు, ఇతర ఇతర దేశాలు వెళ్ళిపోయే కన్నా ఈ 2024 నుంచి 2029 వరకు కూడా మీరు ప్రజల్లో ఏదైనా సేవ చేస్తే ఒకవేళ అవకాశం ఇస్తారేమో. అంతేగాని రాజకీయం అనేది నిలబడి ఉండాలన్న.
అంటే ఈసారి కూడా ఓడిపోతే మళ్ళీ వేరే పార్టీకి వెళ్ళిపోతారు అంటున్నారు, నిజమేనా?
ఖచ్చితంగా ఇప్పుడు ఈ రోజు వైసీపీ వాళ్ళే లాస్ట్ టైం మీకు ప్రత్యర్థులు ఎవరు? వైసీపీ వాళ్ళు. ఈ రోజు ఆ ప్రత్యర్థుల పార్టీలోకి మీరు వెళ్తే మిమ్మల్ని ఎలా నమ్ముతారు? ఇప్పుడు గెలుపు ఓటములు సహజమే. ఒకే పార్టీని పట్టుకొని నిలబడినటువంటి నాయకుల్ని స్వాగతిస్తారు తప్ప ఒడ్డు ఈ పక్క నీరు వచ్చేస్తుంది ఆ పక్క ఒడ్డు దాటేద్దాం, ఆ పక్క నీరు వచ్చేస్తుంది ఈ పక్క దాటేద్దాం అని ఉండదు. నువ్వు మునిగినా తేలినా ఒకే వైపు ఉంటే నిలదొక్కుంటే, కాకినాడ జిల్లా వాసిగా నువ్వు నిలదొక్కుంటే బాగుంటుంది. నువ్వేమో ఈ పక్క నీరు వచ్చేసింది నేను ఆ పక్కకు పోతాను, ఆ పక్క నీరు వచ్చేసింది ఈ పక్కకు పోతానంటే నువ్వు ఒకటి గుర్తించుకోవాలి. ఫస్ట్ నువ్వు ఒక పార్టీని స్టాండర్డ్ గా పట్టుకొని ఉంటే బాగుంటుంది సున్నీబాయ్. అంతే తప్ప నువ్వు ఎప్పుడెప్పుడో 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చి 2 నెలల నుండి నువ్వు ఈ రాజకీయ విహారయాత్ర చేస్తే కనుక ప్రజలు నిన్ను గుర్తించరు. మొట్టమొదటిగా ఇంకోటి విషయం ఏంటంటే సున్నీబాయికి చాలా మంది ఓట్లేయడానికి సిద్ధంగా లేరు. సున్నీబాయిని నమ్మిన వాళ్ళంతా కూడా ఈరోజు శూన్యం అయిపోతున్నారు. ఏం అర్థం కావట్లేదు వాళ్ళకి. ఈ రోజు వైఎస్ఆర్సీపీ క్యాడర్ నీ వైపు ఉందంటున్నావు, నువ్వు వచ్చేసారి ఏ పార్టీలో ఉంటావు క్వశ్చన్ అయితే నువ్వు ఆన్సర్ ఇవ్వట్లేదు ఈ రోజు ప్రజలకి, కాకినాడ ప్రజలకి. ఏదన్నా అంటే మొన్న ఆల్రెడీ అధికారం పార్టీలో ఉన్నావు, అధికార పార్టీలో నువ్వు ఉండి సున్నీబాయ్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ఒక మత్స్యకార జాతిని విమర్శిస్తా ఉంటే సున్నీబాయ్ నువ్వు నీ అధిష్టానికి ఏం చెప్పావు? సున్నీబాయ్ ఏం చెప్పలేదు. అలాంటప్పుడు నీకు ఈ జిల్లాలో ఉన్నటువంటి తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మత్స్యకారులు ఎవరు కూడా నీకు ఓటేరు సున్నీబాయ్. ఒక జాతిని తిట్టిన నాయకుడితో నువ్వు క్యాంపెయినింగ్ చేయంతో, ఒక దళితుని చంపేసి డోర్ డెలివరీ చేసినటువంటి అనంతబాబు లాంటి వాడిని తీసుకొని వచ్చిన ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రచారం చేస్తే ఏ విధంగా వ్యతిరేకం ఉన్నదని నీకు బాగా అర్థమైంది సున్నీబాయ్. ఒకటి గుర్తించుకోవాలి సున్నీబాయ్, నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలకు సేవ చేయి. ఓడిపోయిన తర్వాత కూడా నీకు వేల కోట్లు లక్షల కోట్లు ఉంది కాబట్టి దాంతో నువ్వు సేవ చేస్తే ఆ సేవ గుర్తించి ఒకవేళ ఎప్పుడోకప్పటికి నేను అవకాశం ఇస్తారు. ఇంకొకటి ఏంటంటే సేవతో పాటు ఒకే స్టాండర్డ్ ఉండాలి, ఆ స్టాండర్డ్ నీకు లేక నువ్వు ఓడిపోతున్నావు సున్నీబాయ్. ఇంకొకటి ఏంటంటే నువ్వు గనక చాలా మందిని బెదిరించి లేదంటే పేటిఎం కానీ పెట్టి తింగ తింగ రాసాలు అయితే కనుక సున్నిబాయ్ దాని పరిణామాలు చాలా గట్టిగా ఉంటాయి. ఎనీవే నువ్వు నీడపుట్టున ఉంటావు తప్ప నువ్వు ఎండలో వచ్చి తిరిగేటోడు కాదు. పోనీ నేను ఇంకోటి చెప్తాను, సున్నిబాయిని ఒక చోట ఒక డ్రైవర్ లేకుండా కారు ఇద్దాం సున్నిబాయికి, ఒక ఊరి పేరు చెప్దాం, అది ఏ నియోజకవర్గం అది ఏ ప్రాంతం చెప్పగలనని సున్నిబాయి చెప్తే కనుక సునీల్ గారు పర్లేదు అని అనుకోవచ్చు. సునీల్ గారిని కాకినాడ నడిబొడ్డులో కారు పెట్టి నేను పలానా పలానా సో అండ్ సో అని ఒక ఊరి పేరు చెప్తాను, ఆయన ఫోన్ ఉండదు ఏం ఉండదు, ఓన్లీ సింగిల్ డ్రైవ్ ఉంటుంది. ఆయనతో పాటు ఒక టీడీపీ, ఒక జనసేన, ఒక బీజేపీ, ఒక వైఎస్ఆర్సీపీ నాయకులు నరిగిల్ని బ్యాక్ సీట్లో పెడదాం. లేకపోతే పార్టీ వాళ్ళు వద్దనుకుంటే 4 మీడియాలు పెడదాం. 4 మీడియా వల్ల ఆయన కార్ డ్రైవింగ్ వచ్చు కాబట్టి ఆయన మనం చెప్పిన ప్రాంతానికి వెళ్తున్నాడో ఆయన తెలుసో తెలియలేదో అని అర్థమైపోద్ది. కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో ఏ ఏ ప్రాంతంలో ఏ ఏ ఊరి పేరేంటో, ఏ ప్రాంతం ఎక్కడ ఉందో, ఏ గ్రామం ఎక్కడ ఉందో తెలియని వ్యక్తి ఈరోజు ఎంపీ అయిపోతాడంటే ఎలాగన్నా?
గ్రామాలు దత్తత తీసేసుకుంటాను, 400 కోట్లు ఖర్చు పెడతానని చెప్తున్నారు. మీరేమో గ్రామం పేర్లే తెలియదు ఆయనకి నియోజకవర్గాల్లో అని అంటున్నారు. అంటే ఎలా చూస్తారు మరి? ఆయన గ్రామాలు దత్తత తీసుకుంటానని కూడా చెప్పారు కదా రీసెంట్ గా.
సున్నిబాయ్, నువ్వు 400 గ్రామాలు దత్తత తీసుకుంటానంటున్నావు. ఈరోజు ఒక సాధారణ ఓటర్గా నేను నీకు క్వశ్చన్ వేస్తున్నాను, పేరు చూడకుండా లిస్టు చూడకుండా 400 గ్రామాల పేర్లు నువ్వు చెప్పు చూడు, నిజంగా నీకు నేను అభినందనలు తెలియజేస్తాను సున్నిబాయ్. నేను దగ్గరుండి నీకు సాల్వే కప్పుతాను సున్నిబాయ్. 400 గ్రామాల పేర్లు నువ్వు చెప్పు ఫస్ట్, దత్తత తీసుకుంటానన్న మాట చెప్పేసావు. ఇవాళ రేపు ఎలక్షన్లో ఓడిపోతే ఎక్కడికి వెళ్ళిపోతే తెలీదు. దత్తత తీసుకోవడానికి పార్టీ ఎందుకు? నేను ఈ రోజు అడుగుతున్నాను, దత్తత తీసుకోవడానికి పార్టీ స్టాండర్డ్ అవసరం లేదు. ఖచ్చితంగా ఇప్పుడు 400 కోట్ల రూపాయలు ఎట్టి నువ్వు చేద్దాం అనుకుంటే గత 3.5 సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చి నువ్వు 3.5 సంవత్సరాలు అవుతుంది. 3.5 సంవత్సరాలుగా నువ్వు ఎందుకు దత్తత తీసుకోలేదు? ఈ రోజు నువ్వు ఎంపీగా పోటీ చేసి మసిపూరి మారేడుకాయ రాజకీయాలు చేసేసి ప్రజలు నువ్వు మభ్య పెడితే ఓట్లు వేయడానికి ఎవరు సిద్ధంగా లేరు సున్నిబాయ్. తెలుసుకోవాలి, రాజకీయంలో నిలదొక్కుకోవాలి. కష్ట నష్టాలు ఉంటాయి, ఓటములు ఉంటాయి, విజయాలు ఉంటాయి. కానీ నువ్వు ఎప్పుడు ఓడిపోతావు, ఎందుకంటే ఏ వైపు రాంగ్ ఉంటుందో ఆ వైపు నువ్వు వెళ్తావు సున్నిబాయ్. ఇంకోటి అంటే నీ ఐరన్ లెగ్ అని కూడా మా కాకినాడ వాసులు మరొకసారి ముద్ర వేయడానికి సిద్ధంగా ఉన్నారు. Bye bye సున్నిబాయ్.